అన్నా క్యాంటీన్ల పునర్వ్యవస్థీకరణ కోసం పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత సూచనలు చేశారు. మంగళవారం ఉదయం కలెక్టర్ కార్యాలయ ఛాంబర్ నుంచి మున్సిపల్ కమిషనర్లతో జూమ్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత సమీక్ష నిర్వహిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మున్సిపల్ కార్పొరేషన్, పురపాలక సంఘాల ఆధ్వర్యంలో గతంలో నిర్వహించిన అన్నా క్యాంటీన్లని తిరిగి పునర్వ్యవస్థీకరణ కోసం అవసరమైన చర్యలు, మౌలిక వసతులు కల్పించడంలో ప్రత్యేక దృష్టి సారించాల్సి ఉందన్నారు. ఆ మేరకు క్షేత్రస్థాయిలో ఆయా అన్నా క్యాంటీన్ల యథార్థ స్థితి, అందుకు అనుగుణంగా చేపట్టవలసిన పనులపై నివేదిక రాష్ట్ర మున్సిపల్ పరిపాలనా శాఖ అందజేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్లు వివరాలు తెలియజేస్తూ, రాజమహేంద్రవరంలో 3, నిడదవోలు, కొవ్వూర్లలో ఒక్కొక్కటి చొప్పున అన్నా క్యాంటీన్లు గతంలో నిర్వహించినట్లు తెలిపారు. ఆయా అన్నా క్యాంటీన్లు పునర్వ్యవస్థీకరణ కోసం అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు తెలిపారు.
We have sent.
అంటే బయట అది మొత్తం టైపో డిజైన్కి మొత్తం అవన్నీ కూడా చెక్ పంపించారు. లాస్ట్ టైం గుర్తు ఉందా? It was like panel boards అవన్నీ పెట్టారు కదా.
మ్యామ్, అంటే లాస్ట్ టైం ఏవైతే డిజైన్ ఉందో మ్యామ్, టైపో డిజైన్, ఆ టైపో డిజైన్ ప్రకారం రీస్టోర్ చేయడానికి ఎంత ఎస్టిమేషన్ కావాలో దాని ప్రకారమే పంపించాం.
ఓకే.